Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్ వారు ప్రతి పండుగకు ఏదో ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే బోనాల పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ ఈవెంట్లో guppedantha manasu serial heroine Vasudhara participate చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ను Rakshagowda తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో Rakshagowda బ్యూటిఫుల్ లెహంగాలో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా చాలా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా wow, super and gorgeous beauty queen and eagerly waiting this latest event అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా బోనాల స్పెషల్ ఈవెంట్లో వసుధార లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.